పరగడుపున వేణీళ్లు తాగితే బోలెడు లాభాలు. ఉదయం నిద్ర లేవగానే కాఫీ లేదా టీ తాగడం చాలా మందికి ఉన్న అలవాటు. తాగితే తాగారు, కానీ అంతకంటే ముందు గోరువెచ్చని నీళ్లు తాగాలని సలహా ఇస్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఉదయాన్నే పరగడుపున వేడి నీళ్లు తాగితే అమోఘమైన ప్రయోజనాలు పొందవచ్చని స్టడీసు చెబుతున్నాయి. సాధారణంగా ఉదయాన్నే నీళ్లు తాగాలి అనిపిస్తే చల్లటి నీళ్లు తాగుతాం. వీటినే అందరూ ఇష్టపడతారు కూడా, ఎందుకంటే ఇవి రీఫ్రెష్ చేస్తాయి. అయితే అది మన మానసిక భావన మాత్రమే. అదే ఉదయాన్నే పరగడుపున వేడి నీళ్లు తాగడం అలవాటు చేసుకుంటే జీర్ణశక్తిని మెరుగుపరచడంతో పాటు శరీరంలోని టాక్సిన్స్ తొలగిపోతాయి. ఇంకా ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. బ్లడ్ సర్క్యులేషన్ మెరుగవుతుంది. పరగడుపున వేడినీళ్లు తాగడం వల్ల శరీరంలోని హానికర మలినాలు, చెడు పదార్థాలు తొలగిపోతాయి. అయితే రక్త ప్రసరణ బాగా మెరుగుపడుతుంది. అవయవాలను శుద్ధి చేస్తుంది. ఒక కప్పు వేడి నీళ్లు పరగడుపున తీసుకోవడం వల్ల శరీరంలోని విషపూరిత టాక్సిన్స్ తొలగిస్తుంది. పొట్టలోని ఆహారం, లిక్విడ్స్ని డీకంపోజ్ చేసి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. రోజు ఓ రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్లు ఉదయాన్నే తీసుకోవడం వల్ల వేగంగా బరువు తగ్గవచ్చు. శరీరంలోని ఉష్ణోగ్రతను పెంచుతుంది. దీనివల్ల ఎక్కువ క్యాలరీలు కరిగించడం తేలికవుతుంది. దీనివల్ల కిడ్నీలకు, ఇతర అవయవాలకు చాలా మంచిది. ఉదయం అల్పాహారానికి ముందు వేడి నీళ్లు తాగడం వల్ల కడుపు నొప్పి ఉంటే తగ్గిపోతుంది. అలాగే మెటబాలిజం స్థాయిని మెరుగుపరుస్తుంది. శరీరంలోని అన్ని ప్రక్రియలు సజావుగా సాగడానికి సహాయపడుతుంది. కడుపు నొప్పి చాలా త్వరగా తగ్గిపోతుంది. మనం తీసుకునే ఆహారంలో చాలా పదార్థాలు జీర్ణం అవడానికి చాలా ఇబ్బందిగా ఉంటాయి. దీనివల్ల అనేక మంది మలబద్ధకం సమస్యతో బాధపడుతూ ఉంటారు. పైల్స్ ఉన్న వాళ్లకు నొప్పి చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఉదయాన్నే వేడి నీళ్లు తీసుకోవడం వల్ల మలబద్ధకంతో పోరాడతాయి. ఈజీగా జీర్ణమవుతుంది. దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలకు వేడి నీళ్లు చక్కటి పరిష్కారం. ఉదయాన్నే గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల శ్వాస నాళాలను శుభ్రం చేసి శ్వాస తేలికగా ఆడడానికి సహాయపడుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.